V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి చెంచుపేటలోని ఈద్గాలో ఉన్న శ్మశాన వాటికను చెత్తా చెదారం లేకుండా శుభ్రం చేయించేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. మున్సిపల్ అధికారులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ పరిశీలించి శుభ్రపరిచేందుకు ఏర్పాట్లు చేశారు. ఇటీవల పలువురు ముస్లింలు ఈ ప్రాంతానికి వచ్చి పొద్దుపోతే లైట్లు లేక మృతదేహాలను పూడ్చేందుకు ఇబ్బంది పడవలసి వస్తుందని ఆరోపణలు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మంత్రి మనోహర్ సూచనల మేరకు పరిశీలించారు. ముస్లిం శ్మశాన వాటిక ప్రాంతాన్ని పరిశీలించారు. చెత్తా చెదారాన్ని తొలగించాలని పిచ్చి మొక్కలను పీకేస్తున్నారు. గత కొన్ని రోజులుగా మున్సిపల్ సిబ్బంది ఈ పనులు చేస్తున్నారు. అయితే చెట్లు గుబురుగా పెరిగి ఉన్నందువల్ల తొలగించడం కష్టంగా మారింది. ఒకవైపు నుండి పీకేస్తుంటే మరోవైపు నుండి త్వరగా పెరుగుతున్నాయి. అందుకే గడ్డి మందులు పిచికారీ చేస్తే త్వరగా మాడిపోతాయని హెల్త్ ఆఫీసర్, ముస్లిం పెద్దలు నిర్ణయించారు. ఈ మేరకు మందులు చల్లేందుకు సిద్ధమయ్యారు. అదేవిధంగా పురపాలక సంఘం నుండి లైట్లు తెచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తామని వివరించారు. మంత్రి మనోహర్ ఆజ్ఞాపించిన విధంగా శుభ్రం చేస్తున్నట్లు తెలిపారు. ఈద్గా ప్రాంతంలో కూడా ఎండిపోయిన చెట్లను తొలగించి ప్రాంగణాన్ని కూడా శుభ్రం చేస్తున్నామని చెప్పారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ముస్లిం పెద్దలతో చర్చించి వాటిని కూడా పరిష్కరిస్తామని మంత్రి మనోహర్ చెప్పినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈద్గాలో ఉన్న సమస్యలు గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఓఎస్డి గారికి చెప్పి పంపించి, అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ గారిని కూడా ఇక్కడికి పంపించి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అనే దాని మీద చర్చించడం జరిగింది. ఈరోజు హెల్త్ ఇన్స్పెక్టర్ గారు ఉన్న పెద్ద చెట్లు మొత్తం కూడా మనుషులను పెట్టి తీయించి మిగతాది మొత్తం కూడా మందుతో రిమూవ్ చేద్దామని చెప్పారు. కాబట్టి ఆయనకి అలానే మా సమస్యను వినంగానే వచ్చిన ఓఎస్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జరుగుతున్న సమస్యలు ఏదైనా ఉంటే వాటిని పరిష్కరించాలనే ఉద్దేశమే మాకు ఉంటుంది. కాబట్టి తెనాలి పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా చెప్తున్నాము, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మా దృష్టికి తీసుకురండి. మీడియాకి ఎక్కడం వల్ల మనకే నష్టం జరిగిద్ది తప్పితే రెండోది ఏం లేదు. అదేవిధంగా ఈద్గాలో మాకున్న ప్రధాన సమస్యల్లో ఒకటి ఈ గుంటలు తీసేవాళ్ళు ఇంతకుముందు పాత వాళ్ళు లేరు, కొద్దిమంది పోయారు, ఒక వ్యక్తే ఉన్నాడు. కాబట్టి ముస్లిం మైనారిటీ వర్గంలో ఎవరైనా బాధ్యత తీసుకొని ముందుకొచ్చి మేము ఈ పని చేస్తామని వస్తే వాళ్ళకి బాధ్యత అప్పచెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఇన్స్పెక్టర్ గారికి అలానే మా ఓఎస్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన ఈద్గా కమిటీ సభ్యులు ప్రెసిడెంట్ గారు వచ్చి ఈద్గాలో ఇలా బాగా పిచ్చి మొక్కలు అవి పెరిగినాయి అని మనకి మన దృష్టికి తీసుకొచ్చారు. సో మన మినిస్టర్ గారి ఆదేశాలతో ఈరోజు మన వర్కర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ పారిశుద్ధ్య పనులు, ఈ చెట్లు పీకించడం అలాంటివి చేస్తున్నాము. సో అలాగే లైట్లు కూడా పోయినాయి అని చెప్తున్నారు. సో మనిషిని అది ఈ పూడ్చిపెట్టేటప్పుడు మనకి రాత్రిపూట కానీ వెలుతురు లేదని చెప్తున్నారు. అది కూడా మున్సిపల్ ఇంజనీర్ గారికి మా రికమెండ్ చేసి ఆ లైట్లు కూడా వెంటనే వేసేటట్టు చూస్తాము. పారిశుద్ధ్య పనులు జరుగుతున్నాయి, అవి కూడా కంప్లీట్ అయ్యే వరకు పర్యవేక్షించి ఇక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా పారిశుద్ధ్య పరంగా ప్లస్ అలాగనే ఈ లైటింగ్ సమస్యలు ఎలాంటివి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పరిష్కరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.